Respected M L A sir and M R O మరియు సర్పంచ్, ఎంపీడీఓ, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మనకి చీఫ్ గెస్ట్గా ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇందాక విలేజ్ Special Officer గారు ఇది మంచి ప్రభుత్వంలో సాధించిన విజయాల గురించి కూడా చెప్పారు. తర్వాత ఎంఆర్ఓ గారు స్వర్ణాంధ్ర విజన్ ప్లాన్ గురించి కూడా మాట్లాడారు. మనం ఇక్కడ Swarnandhra vision two at the rate two thousand forty seven అనేది పెట్టుకున్నాం. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనేది ఎందుకు పెట్టుకోవాలి, మనం ఇరవై తొమ్మిదో ఇరవై ఐదో పెట్టుకోవచ్చు కదా అని మనకు అందరికీ అనిపించాలి. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనేది ఎందుకు పెట్టారు అంటే ఇది మన స్టా రాష్ట్రంలోనే కాదండి, Viksit Bharat two thousand forty seven అనేది కేంద్ర ప్రభుత్వ హయాంలో ఉంది, అంటే అది సెంట్రల్ లెవెల్లో ఉంది. స్టేట్ లెవెల్లోకి వచ్చేటప్పటికి Swarnandhra vision two thousand forty seven అనేది ఉంది. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. అంటే వంద సంవత్సరాలు మనం ఎంతో కష్టపడి మనకు మనం ముందు ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసి సంపాదించిన స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయినప్పటికీ మనం ఏమైనా డెవలప్ చెందాలి అనుకుంటే దానికి ఒక ప్లాన్ ఉండాలి. అంటే డెవలప్మెంట్ అనేది ఏ ఒక్కరో చేసేది కాదండి, ఒక సంవత్సరంలో ఒక రోజులో జరిగేది కాదు. డెవలప్మెంట్ అనేది ఒక వ్యూహాత్మకంగా ప్రణాళికాబద్ధంగా ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయడం వల్ల వచ్చేదే డెవలప్మెంట్ అంటారండి. సో ఇప్పుడు ఆ డెవలప్మెంట్ లేదా ఒక విజన్ ప్లాన్ అనేది ప్రతి పనికి అవసరం అండి. ఇప్పుడు రాష్ట్రము కేంద్ర ప్రభుత్వాలకనే కాదు, మనం చిన్న మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన ఇంట్లో ఒక పెళ్లి చేయాలంటే దానికి ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి ఒక్కరు ఇంట్లో అందరూ కలిసి కూర్చొని డబ్బులు ఎక్కడ సమకూర్చుకోవాలి, అంటే వెడ్డింగ్ కార్డ్స్ ఎప్పుడు చేయాలి, ఎక్కడ పెళ్లి చేయాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అది పెళ్ళికి ఒక ఫ్యామిలీకి సంబంధించిన దానికే అందరు కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి కూర్చొని డిస్కస్ చేసి అందరూ సక్సెస్ఫుల్గా ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తేనే అవుతుందండి. అలాగా ఇప్పుడు మనం మండలంకి సంబంధించి, తర్వాత జిల్లాకి సంబంధించి, రాష్ట్రంకి సంబంధించి ఒక విజన్ ప్లాన్ అనేది తయారు చేసుకుంటున్నాం. అది ఎప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఏం సాధించాలి అంటే మనకు ప్రతి ఒక్క మనిషికి ఉన్నట్టుగానే ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా కొన్ని అనుకూలతలు ఉంటాయి, కొన్ని అననుకూలతలు ఉంటాయండి. ఇప్పుడు మన రాష్ట్రానికి ఉన్న అనుకూలత ఏంటో మీరు అందరూ గమనిస్తే మీకు ఇచ్చిన పేపర్లో ఉందండి. అందరూ అంటే మీకు చదువు రాకపోయినా మీ ఇంటికెళ్ళి మీ పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు, ఒకసారి చదివి వినిపించుకొని వినండి. ప్రతి విషయం కూడా ప్రజాస్వామ్యంలో అందరూ తెలుసుకోవాలి, అందరి పాత్ర ఉంటుంది ఒక ప్లాన్లో కావచ్చు, డెవలప్మెంట్లో కావచ్చు, ఒక పనిలో కావచ్చు. సో అందరూ కూడా మీకు దాని గురించి తెలిస్తేనే మీ సలహాలు సూచనలు ఇవ్వగలుగుతారు. సో మేము ఇచ్చింది మీరు అందరూ కూడా చదవండి. అక్కడ ఒక పది క్వశ్చన్లు అడుగుతారండి, ఇది చదివితే మీరు దానికి చక్కగా ఆన్సర్ చెప్పగలుగుతారు.
ఇప్పుడు విజన్ ఆంధ్రప్రదేశ్కున్న మనకున్న అనుకూలమైన అంశం ఏంటి? సముద్ర తీర ప్రాంతం అత్యధికంగా ఉండడం. అంటే తొమ్మిది వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు. భారతదేశంలో గుజరాత్ తర్వాత అత్యధికంగా సముద్ర తీర ప్రాంతం ఉన్నది ఒక్క ఆంధ్రప్రదేశ్కే అండి. మరి సముద్ర తీర ప్రాంతంలో అంటే మనకు లే మనకు ఉండాలని చాలా ఉంటాయి, అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అని అందరికీ ఉంటుంది. కానీ దానికంటే ముందుగా ఎప్పుడు కూడా మనకున్నది ఏంటి, మనకున్న బలం ఏంటి, దాన్ని ఏ రకంగా ఇంకా పెంపొందించుకోవాలి అనే దాని గురించి ఆలోచించాలి. మరి సముద్ర తీర ప్రాంతం ఉంటే అక్కడ మనం ఏం చేయొచ్చు? సముద్ర తీర ప్రాంతాన్ని ఆధారంగా చేసుకునే పరిశ్రమల్ని వృద్ధి చేయొచ్చు. అంతేకాకుండా ఎక్స్పోర్ట్స్ అంటే ఎగుమతులు దిగుమతులు వృద్ధి చేసుకోవచ్చు. తర్వాత ఫిషరీస్కి సంబంధించి వృద్ధి చేయొచ్చు. ఇంకా చాలా రకాలుగా డెవలప్మెంట్ అనేది చేయొచ్చండి. మరి అది అంత అనుకూలం ఉన్నప్పుడు మనము ఇంకేమన్నా ఆలోచించాలి అంటే ఆలోచించాలి. అది మనకి ఎంత బలమవుతుందో దాని నుంచి మనము ప్రతి సంవత్సరం కూడా ఒకటి రెండు తుఫాన్లు ఎదుర్కొంటున్నాం, అంతే కదండి. వాయుగుండాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు జరిగేది ఏంటి? రోడ్లన్నీ పోవడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం పోవడం. దీనివల్ల ఏమవుతుందంటే బలం ఎంత ఉందో బలహీనత కూడా అంతే ఉంది అక్కడ. మరి అట్లాంటప్పుడు మౌలిక సదుపాయాలు అనేటివి తుఫాన్ వచ్చినప్పుడు కావచ్చు, లేదా సైక్లోన్లు ఇట్లాంటివి వచ్చినప్పుడు అంతా కూడా మనం ఎంతో డెవలప్మెంట్, ఎంతో కష్టపడి ఒక ప్లాన్లో డెవలప్మెంట్ చేసుకొని ఉంటాం. రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ పైప్ లైన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మొత్తం స్పాయిల్ అయిపోతాయి, అంటే డ్యామేజ్ అయిపోతాయి. దాన్ని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకొని మళ్ళీ మన ఎకానమీని సస్టైనబుల్గా చేసుకోవాలి. సో ఇట్లాగా ప్రతి మండలంకి కూడా, మన మండలంకి కూడా కొన్ని బలాలు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్కి ఉంటాయి, ప్రతి మండలికి ఉంటాయి, ప్రతి జిల్లాకు ఉంటాయి. మన జిల్లాకి ఉన్న బల మనకి బలం ఏంటి అంటే మనం హైదరాబాద్కి దగ్గర ఉన్నాం. అంటే మనం ఇక్కడ ఏవైనా కూరగాయలు కానీ పూలు పండ్లు ఇవన్నీ పండిస్తే మార్కెటింగ్ అనేది చాలా ఈజీ ఉంటుంది కదా. బలహీనత ఏమి అంటే మనకు పశ్చిమ ప్రాంతం అంతా కూడా రెయిన్ షాడో రీజియన్ అంటారండి, వర్షాభావ పరిస్థితుల్లో నెలకొని ఉంది. దీని